కంగ్రాట్స్ అప్పల్ రాజు కంగ్రాట్స్ ఈ రోజుల్లో కనిష్క డేట్స్ దొరకడం అంటే సామాన్య విషయం కాదు ఇదంతా నీ లక్ లక్ కాదు సార్ నా నాయకి కథలో ఉన్న పవర్ సరే ఓకే నీ కోసం కొంతమంది అసెంట్ డేటర్ పిలిపించాను వాళ్ళందరిని ఇంటర్వ్యూ చేసి నీకు కావాల్సిన వాళ్ళని చాలా ఎక్స్పీరియన్స్ ఉందని విన్నాను పంతొమ్మిది వందల యాభై ఏడు లో మాయా బజార్ రిలీజ్ నాడే మా అమ్మ రిలీజ్ చేసిందండి పంతొమ్మిది శివ సినిమా చూశాక నేను డైరెక్షన్ చేయకూడదని డిసైడ్ చేసుకున్నాను ఏ అంతకంటే గొప్ప సినిమా తీలేవనా చిచ్చిచ్చి అదే సినిమా అండి ఒక సైకిల్ చేయిన్ తీయడానికి మెకానిక్ కి పది నిమిషాలు టైం పడుద్ది అదే ఆ నాగార్జున పుట్టుకుని పట్టుకుని పట్టకం లాగేశాడు అసలు లాజిక్ ఉందండి ఆ సినిమాలోను దాన్ని హిట్ చేసిన ఆడియన్స్ మీద కోపంతో నేను డైరెక్షన్ మానేసి అసిస్టెంట్ డైరెక్టర్ గా సెటిల్ అయిపోయాను రుద్రవీణ నీకు నచ్చిన సినిమా పేరు కాదు నీ పేరెంట్ రుద్రవీణ ఓకే నీకు ఎలాంటి సినిమాలు నచ్చుతాయి నాకు ఏ సినిమాలు నచ్చావు ఏ సినిమాలు నచ్చవా నాకు ఏ సినిమాలు నచ్చావు ఏ సినిమాలు నచ్చినప్పుడు సినిమా ఇండస్ట్రీకి ఎందుకు వచ్చావు నాకు నచ్చిన సినిమా తీయడానికి ఓహో నాకు ఆ ఛాన్స్ వచ్చే వరకు ఇలా మెయింటెనెన్స్ కోసం అసిస్టెంట్ గా వచ్చాను పేరేంటి అది నీ పేరేంటయ్యా అన్నా అన్నమాచార్య సార్ చూడు అన్నమాచార్య ఎందుకంత భయపడుతున్నావు అబ్బాయి ఏమీ లేదంటున్నావు అది పెద్దవాళ్ళని గౌరవించాలని చెప్పింది సార్ చూడు అన్నమాచార్య ఇక్కడ మనంతా కలిసి పనిచేస్తున్నాం ఇందులో పెద్ద ఏంటి మళ్ళీ అయ్యో సార్ కోసం ఒక తెచ్చు సార్ ఏంటది అంటే మీ సినిమా హిట్ అవ్వాలని ఆండల మంచి ప్రసాద్ తీసుకొచ్చాను సార్ సినిమా సూపర్ టూపర్ అవుతుంది సార్ విచ్ ఫిలి యు నో టైటానిక్ టైటానిక్ మీరు నాట్ షప్ లైక్ షార్అప్ ఇట్స్ హాలీవుడ్ థింగ్ తిరిగర ఎనీవే టైట్నిక్ ఎక్స్క్యూటివ్ ప్రొడూసస్ ఫస్ట్ కస్సన్ నేర్స్ ఫస్ట్ కజన్ లో ఫస్ట్ కజిన్ హోస్ ఫస్ట్ కౌసన్ ఫస్ట్ కౌసన్ ఫ్రెండ్ మైండ్ ఫెండ్ యాన్ ఇంగ్లీష్ ఫెల్దా ఫస్ట్ కస్న్ ఫస్ట్ కజిన్స్ ఫ్రెండ్ పూట్ మీన్ చాలా మంది కసిన్స్ ఉన్నారండి కజిన్ కజిన్స్ యస్ అలా వర్షంలో తుడుస్తూ నుంచున్న అంజలి తలెత్తి ఆకాశం లోకి చూస్తుంది ఆమె ఫేస్ మీద పడుతున్న వర్షం చినుకుల్లో ఆమె కన్నీరు కలిసిపోయింది సినిమా స్టార్టింగ్ లో ఆమె హీరోని అడిగిన ప్రశ్నకి ఆన్సర్ ఇదా అని చెప్పి ఆమె దేవుణ్ణి అడగడంతో మన కెమెరా మూవ్ అయి ఎక్స్ట్రీమ్ లాంగ్ షాట్కి వెళ్ళిపోతుంది రోలింగ్ టైటిల్స్ దోరీ ఎలా ఉంది సార్ కథ బాగుంది కానీ కథనంలో ఎక్కడో కొడుతుందండి దీనికి బిఎన్ రెడ్డి గారి స్క్రీన్ ప్లే ఆదిత్య సుబ్బారావు గారి డ్రామా ఉంటే చాలా బాగుంటుంది అన్నమయ్య నీకెలా ఉంది సార్ అద్భుతం సార్ మహా అద్భుతం ఈ సినిమా కోసం అనిపిస్తుంది ఈ సినిమాకి అన్ని నాలుగు వందల రోజులు ఆగిపోతే నేను తిరుపతి సార్ నీకెలా ఉంది మీకు బాగుందా నాకు బాగుంది కాబట్టి సినిమా తీస్తున్నాను కదా నీకెలా ఉంది మీకు నచ్చింది కదా మీరు తీసుకోండి నాకెందుకు అడగడం నన్ను తీసుకోమని చెప్పాల్సిన అవసరం లేదు నీకు నీకెందుకు నచ్చలేదో చెప్పు నాకు ఎందుకు నచ్చలేదు మీకు ఎందుకండి నా కోసం సినిమా తీస్తున్నారా మీరు పబ్లిక్ కోసం సినిమా తీస్తున్నారు వాళ్ళు టికెట్లు కొనుగోని వాళ్ళు చూస్తారు మధ్యలో నాకేంటి ఇబ్బందా అరే డైరెక్టర్ గా నీ ఒపీనియన్ అడుగుతున్నా బాలేదంటాను తీయడం మానేస్తారా చెప్పండి తీయడం మానేస్తారా నీకెలా ఉంది shut up ha huh? shata pande nartham idi kuda adugala ani oh ante dinartham baavanattega yes apal <laughs> <laughs> నాయకి ట్రాజిడీ కథ కజకిస్తాన్ ఉజ్బెకిస్థాన్ మాల్దీవ్ల ఐలాండ్స్ సౌత్ ఆఫ్రికాలో కొన్ని ప్రాంతాల్లోనే హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలు ఆడతాయి నోట్ దిస్ అక్కడ మన తెలుగు సినిమాలు చూడరు అదేంటి సార్ ఈ మధ్యన తెలుగులో రిలీజ్ అయిన అరుంధతి హీరోయిన్ ఓరియంటెడ్ ఫిల్మే కదండి సూపర్ డూపర్ హిట్ అయింది కదా అరుంధతి అది హీరోయిన్ కాదు మరి గ్రాఫిక్స్ ఓరియంటెడ్ ఇది నేను చెప్తున్నది కాదు మా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ డేటాబేస్ చెప్తున్నది ఇది ఎవరండి చెప్పడానికి ఎప్పుడో మన తెలుగులో రిలీజ్ అయిన శారదా కర్తవ్యం లాంటి సినిమాలు హీరోయిన్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ మరి ఎందుకు సూపర్ డూపర్ హిట్ అని చారదా కర్తవ్యం అప్పటికి మా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఇంకా డెవలప్ కాలేదు అయితే మరి ఇప్పుడు ఏం చేయాలి సార్ మీ సినిమాలో హీరోయిన్ కనిష్క పక్కనే ఎవరైనా స్టార్ హీరో ఉంటే మేము రెడీ సార్ మా సినిమాలో హీరో క్యారెక్టర్ చాలా చిన్నదండి మొత్తం స్టోరీ అంతా కనిష్టం మీద బేస ఉంటుందండి సో ఏ హీరో క్యారెక్టర్ చేయడానికి ఒప్పుకోడు సార్ అది నీ ప్రాబ్లం నన్ను ఏం చేయమంటారు తను ఏం చేయలేదు మీ సినిమాలో ఎవరైనా స్టార్ హీరో ఉంటే మేము ఫైనాన్స్ చేయడానికి రెడీ అని మా డేటా బేస్ చెప్తుంది అలా బ్లాంక్ అయ్యారే చేపల రాజు ఓ పని చేస్తే ఏంటి వద్దులే నీకు నచ్చు అసలేంటది నీకు నచ్చు అప్పుడు రాజు ఏంటో చెప్పు నీకు నచ్చదు అది నువ్వు చెప్తానే కదా నాకు నచ్చుతో నచ్చదు తెలుస్తుంది నీకు నచ్చదా నాకు తెలుసు అయినా చెప్పనా చెప్పాను కదా అడుగుతున్నాను అంటే చెప్పిన తర్వాత నీ నచ్చపోతే నువ్వేమని అంటావేమో అని అంతే ఎందుకు సాధ్య అసలు ఇది ఐడియా బాగుంటుంది అప్పుడు రాజు అయితే చెప్పు నీకు నచ్చదేమో ముందు చెప్పు మన సినిమాలో హీరో క్యారెక్టర్ చేస్తే అసలు నాకు తెలుసు నచ్చదు అని అందుకే చెప్పను నువ్వే కదా అప్పలరాజు నాతో చెప్పించా నేను కదా అని ఆయన చెప్పు చెప్పు అన్నావు ఇప్పుడు చెప్పిన తర్వాత ఎందుకు అంత కోపం ఇలాంటి చెత్త చెప్తావు అరుస్తాడండి పల్లరాజు అరుస్తాడండి రాకే గారు నేను చెప్పను నువ్వే బలవంతంగా చెప్పించుకున్నావు ఇప్పుడు నేను చెప్పిన తర్వాత కోపం ఐడియా నచ్చకపోతే నా మీద కోపం రావచ్చు పొరపాటు ఐస్ క్రీమ్ పెట్టినా కూడా ఇంత కోపంగా చూడాలి నన్ను రాఖీ గారు ఏంటంటే నువ్వు వాగు ఈ క్యారెక్టర్ ని బాబు గారు చేయడానికి అవకాశం ఉంది ఎలా డైరెక్టర్ అవ్వాలంటే ఊరికే కథన మాత్రం రాసి సరిపోదాయా ఇండస్ట్రీలో ఉన్న కొన్ని ఇల్లీగల్ పాయింట్స్ కూడా తెలుసుకోవాలి కరెక్ట్ కరెక్ట్ ఏంటి కరెక్ట్ కరెక్ట్ అదే ఏంటి కరెక్ట్

కానీ ఇంట్రెస్ట్ ఆ క్యారెక్టర్ లో ఉండాలి కదా ఉంది మేడం ఈ కథలో ఓ సీన్ లో మీరు పరిగెత్తుకొచ్చి హీరో గారిని గట్టిగా కౌగులించుకుంటారు ఆ హీరో క్యారెక్టర్ కి బాబు గారు కాకుండా వేరే ఇంకెవరైనా ఉంటే బాబు గారు పరువు ఏం కావాలి మీరు ఇలాంటి ఫిట్టింగ్ ఏమైనా పెడితే మన పని అయిపోతుంది నేను మాట్లాడతాను కంగ్రాచులేషన్స్ రాఖీ గారు బాబు గారు మీ సినిమాలో యాక్ట్ చేయడానికి ఒప్పుకున్నారంటే మీరు చాలా లక్కీ కనిష్క బాబు గారి కాంబినేషన్ లో ఇంతవరకు ఒక్క ఫ్లాప్ కూడా రాలేదు క్రేజీ కాంబినేషన్ మార్కెట్లో మీ ప్రోడక్ట్ కి మంచి డిమాండ్ ఉంది మొత్తానికి మంచి కాంబినేషన్ సెటప్ చేసి టేబుల్ ఫ్రాట్ కొట్టేశారు అన్ని పేజీల మీద సంతకం చేశారు మొత్తం అయిపోయింది సార్ ఇదిగోండి మీరు చెక్ సార్ అది మీకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్